యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
నిర్గమకాండము గ్రంథము పదిహేడవ అధ్యాయము ధ్యానము. ఈ అధ్యాయములో పదహారు వచనాలున్నాయి. పదహారు వచనాలలో మొదటి ఏడు వచనాలు ఇశ్రాయేలీయులు సీను అరణ్యము నుండి బయలుదేరి సీనాయి అరణ్యము వైపు ప్రయాణం చేస్తున్నప్పుడు రెఫిదీము అనే స్థలానికి వచ్చారు. అక్కడ నీరు లేదు. ఇరవై లక్షల ప్రజలు, ఆరు లక్షల కాల్బలం, అనేక జంతువులు, లక్షలాది జంతువులు. నీరు లేనప్పుడు వారు దేవుని శోధించారు, సణిగారు. ప్రభువు మోషేతో హోరేబు బండ మీద తాను నిలబడగా దాని ఎదుట కొట్టమని ఆజ్ఞ ఇచ్చారు. అలాగున చేసినప్పుడు నీరు వచ్చింది. అది వారి ప్రయాణాలలో కాలువలై నదులై ప్రవహించి వారి యొక్క దాహాన్ని తీర్చింది. ఇది ఏడు వచనాల్లో ఉంది. ఎనిమిదవ వచనం నుండి పదహారవ వచనము వరకు వాక్య భాగంలో అమాలేకీయులతో జరిగిన యుద్ధం గూర్చి వ్రాయబడింది. మోషే చేతులు ఎత్తినప్పుడు యెహోషువ గెలిచాడు. మోషే చేతులు దించినప్పుడు యెహోషువ ఓడుతున్నాడు. అహరోను హూరులు మోషే చేతులకు సహకారులుగా లేచి నిలబెట్టారు. వారు జయము పొందే వరకు ఆ విధంగానే చేశారు. ఇది పదిహేడవ అధ్యాయంలోని వివరణ. మొదటి వచనం నుండి ధ్యానిద్దాము. తరువాత తరువాత అంటే పదహారవ అధ్యాయంలో సీనాయికి సీను అరణ్యానికి మధ్య తరువాత అంటే అక్కడ దేవుడు వారికి మన్నాను ఇచ్చిన తరువాత వారు దేవుని మాట చొప్పున ప్రయాణమైపోయారు. రెఫిదీములో దిగారు. As God commanded them, they moved to Rephidim. దేవుడు వారికి ఆజ్ఞ ఇచ్చిన రీతిగా వారి ప్రయాణం కొనసాగించారు. దేవుడు ఆజ్ఞ ఇచ్చిన రీతిగా ప్రయాణాన్ని కొనసాగిస్తే రెఫిదీములో నీళ్ళెందుకు లేవు? నీళ్లు లేని చోటకు దేవుడు ఎలా నడిపిస్తాడు? అది అక్కడ ఒక పరీక్ష వారు ఎదుర్కొన్నారు. నీళ్లు లేవు, సహజంగా నీటి ఊటలు అక్కడ లేవు, నదులు లేవు, అరణ్య ప్రాంతం కాబట్టి కాలువలు ఉండవు. మరి వారు ఎలా ఉంటారు? అదే కదా దేవుడు పెడుతున్న పరీక్ష. వాళ్ళు ఎలా నిలబడతారు?
వారు ఏం చెయ్యాలి, ఏం చేస్తున్నారు? దేవుడు పంపిన చోట నీరుండాలి కదా ఆర్గ్యుమెంట్. దేవుడు పంపిన చోట దేవునికి తెలియదా నీరుండాలని? కనుక దేవుడే పంపాడా? పంపిన దేవునికి నీరు లేదని తెలియదా? A doubt on God and his word raised in the hearts of Israelites. చూడండి, మీరు పరిస్థితులను బట్టి దేవుని మాటను అంచనా వేస్తే మీకు వచ్చేటువంటి సొల్యూషన్ ఏమిటంటే దేవుడు లేడని. దేవుని మాట ప్రకృతిని మించినటువంటిది. అది గ్రహించక ప్రకృతితో పోలిక చేసుకుని పరిశీలించి దేవుని మాట అసత్యం అనే భావానికి మనుషులు వచ్చేస్తారు. ఇవాళ సైన్స్ విస్తృతంగా పెరిగిపోయిన దినాలు ఇవి. ఇప్పుడు మనుషులకు లాజిక్ కావాలి, నమ్మటానికి ఒక కారణం కావాలి, ప్రాక్టికల్గా ఎలా సాధ్యం అనే దాని మీద ఆలోచిస్తారు తప్ప ఈ సైన్స్ అనేది ప్రూవెన్ ఎక్స్పి ఎక్స్పెరిమెంట్ మీద ఆధారపడి ఉంటుంది. విశ్వాసం అనేది రాబోతున్నటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. సైన్స్ యొక్క పరిశీలన గతం మీద ఆధారపడి ఉంటుంది. విశ్వాసము యొక్క నడవడిక భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది. ఈ వ్యత్యాసం విశ్వాసికి మాత్రమే అర్థమవుతుంది. అందుకే లోకం విశ్వాసిని ద్వేషిస్తుంది. తెలుసుకోండి. మోషే సనగలేదు. మోషే కూడా రెఫీదీములో నీళ్లు లేవని తెలుసు, కానీ మోషే సనగలేదు. కానీ ఇజ్రాయేలీయులు సణిగారు. రీజన్ ఏమిటి? Their thought, their mind set. వారి యొక్క ఆలోచన, వారి యొక్క మనస్సు తేడా. మోషే అవగాహన.